ఇంత కూడా ఇరవై ఆరు మంది చనిపోతే మత ప్రాతిపాదికను చంపినా కానీ మన సెక్యులర్ వాదులు సో కాల్డ్ సూడో సెక్యులరిస్ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు మతం అడిగి చంపలేదంటారు చనిపోయిన మధుసూదన్ గారి భార్య అందరు వాళ్ళు అబద్ధాలు చెప్తారు వాళ్ళు పాకిస్తాన్ని ప్రేమిస్తూ ఉంటారు వీళ్ళందరూ ఇక్కడ భారతదేశంలో కూర్చొని మీరు పాకిస్తాన్ని ప్రేమిస్తుంటారు మొన్న కొంతమంది నాయకులు టీ డబీ డిబేట్లో మాట్లాడుతుంటే చూస్తున్నాడు మీరు పాకిస్తాన్ అంత ప్రేమిస్తే దయచేసి పాకిస్తాన్కి వెళ్ళిపోండి ఎందుకు పాకిస్తాన్ మీద మీకు అంత ప్రేమే ఉంటే ఇది మాట్లాడుతుంది పోనీ ఏదైనా వీళ్ళందరూ కూర్చొని కాంగ్రెస్ నాయకులు వీళ్ళందరూ కొంతమంది ఎమ్మెల్సీలు కూడా ఉన్నట్టుగా అనిపించింది నాకు చూస్తుంటే ముఖ్యంగా సౌత్ నుంచి ఉన్నారు కొంతమంది సీనియర్ కాంగ్రెస్ నాయకులే కాంగ్రెస్లోనే విభేదం ఉంది మేము ఇక్కడ మేము వెళ్ళిపోతే మీ కాంగ మీరు పాకిస్తాన్ని మీరు భారతదేశంలో దాడి జరిగినప్పుడు భారతదేశానికి నిలబడాలి తప్ప పాకిస్తాన్కి నిలబడతాం మీరు సెక్యులరిజం అంటే అది ఏ ససే మీరా ఎవరు ఒప్పుకోరు ఇక్కడ ఆ బలం మనం చూపించాలి మనం ప్రాణాలు పోతే తిరిగి వస్తాయా